అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మధ్యంతర భృతి అండి, కొత్త పిఆర్సి కమిటీ చైర్మన్ పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్త మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాలకు అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు మధ్యంతర భృతి పీఆర్సీ డిఏలపై తాజా విశ్లేషణ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు మరియు పెన్షనర్లు ఎంతగానో ఎదురు చూస్తున్న పీఆర్సీ అమలు, మధ్యంతర భృతి మరియు పెండింగ్ డిఏల గురించి ప్రభుత్వం ఇప్పటివరకు నిర్ణయాలు తీసుకోకపోవడం పలువురికి నిరాశ కలిగించింది. ఉద్యోగ సంఘాల నేతలు, వివిధ వర్గాల ప్రజలు తమ డిమాండ్లను ప్రభుత్వం ముందు ఉంచుతున్నారు. పీఆర్సీ కమిటీ మరియు ఐఆర్. ప్రస్తుతం పన్నెండవ పీఆర్సీ చైర్మన్ నియామకంపై ప్రభుత్వం ప్రకటన చేసింది. కానీ చైర్మన్ బాధ్యతలు స్వీకరించకపోవడం వల్ల పీఆర్సీ నివేదికపై ఇంకా స్పష్టత రాలేదు. పీఆర్సీ నివేదిక అందగానే మధ్యంతర భృతి ప్రకటించాలనే డిమాండ్లు అందరి నుంచి వినిపిస్తున్నాయి. గతంలో పీఆర్సీ కమిటీ నియామకం తర్వాత ఏడాది సమయం తీసుకుని నివేదికను అందించింది. ఈ సమయంలో ఐఆర్ ప్రకటించడం ఆనవాయితీగా జరిగింది. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ప్రభుత్వం ఈ ప్రక్రియను తక్షణమే చేపట్టాలని ఉద్యోగులు కోరుతున్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన రెండు విడతల డిఏలు ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వలేదు. గత ఏడాది జనవరి మరియు జూలైలో ప్రకటించినటువంటి డిఏలు అమల్లో లేకపోవడంతో ఉద్యోగులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. సంక్రాంతి కానుకగా లేదా ఇతర సందర్భాల్లో ఈ డిఏలను విడుదల చేస్తారనే ఆశ కూడా వృధా అయ్యింది. ఆర్థిక ఇబ్బందుల కారణంగా డిఏను నిలిపివేయడం సరికాదని ఉద్యోగ సంఘాలు స్పష్టంగా తెలిపాయి. ఉద్యోగ సంఘాల ఆందోళనలు, ప్రభుత్వం మౌనం వీడకపోవడం ఉద్యోగ సంఘాలను ఆందోళన బాట పట్టించింది. ఐఆర్డిఏలు, పీఆర్సీ అమలు మరియు ఇతర ఆర్థిక సమస్యలపై వివిధ సంఘాల పోరాట ఉధృతం చేసేందుకు సిద్ధమవుతున్నాయి. యూటీఎఫ్, జేఏసీ వంటి సంఘాలు తమ డిమాండ్లను ప్రభుత్వం ముందు ఉంచుతూ ఉద్యమాలకు పిలుపునిచ్చాయి. ముఖ్యంగా ముప్పై శాతం మధ్యంతర భృతిని ప్రకటించి ఉద్యోగులకు ఆశలను నిలబెట్టాలని వారు కోరుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు చూపిస్తూ పీఆర్సీ, డీఏ మరియు ఇతర పథకాల అమలును వాయిదా వేస్తున్నట్టు తెలుస్తోంది. కానీ ఉద్యోగ ఉపాధ్యాయులు మరియు పెన్షనర్ల జీవితాలను దృష్టిలో పెట్టుకుని ఈ సమస్యలను త్వరగా పరిష్కరించాలని ప్రభుత్వం ముందుకు రావాలి. మధ్యంతర భృతి వెంటనే ముప్పై శాతం ఐఆర్ ప్రకటించాలి. ఐఆర్ వల్ల ప్రభుత్వ ఉద్యోగులకు ఆర్థిక భరోసా లభిస్తుంది. రెండు విడతల పెండింగ్ డిఏలను విడుదల చేయాలి. డిఏల విషయంలో నిర్లక్ష్యం కొనసాగితే ఆందోళన రూపు తీవ్ర రూపం దాల్చే అవకాశం ఉంది. పన్నెండవ పీఆర్సీ చైర్మన్ బాధ్యతలు స్వీకరించి నివేదికను త్వరగా అందించాలి. పీఆర్సీ నివేదిక వెలువడే వరకు మధ్యంతర భృతిని అమలు చేయాలి.
కనీసం ఈ అసెంబ్లీ సమావేశంలో సిపిఎస్ను రద్దు చేసి చేస్తూ తీర్మానం చేయాలని అయితే demand. P R C arrears, D A arrears, P F బకాయిలు, ఆర్థిక ఇతర ఆర్థికపరమైన పెండింగ్లను విడుదల చేయాలి. ఇక ఎన్నికల ప్రభావం. రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల దృష్ట్యా ప్రభుత్వంపై ఉద్యోగుల ఆశలు పెరుగుతున్నాయి. ఎన్నికల ముందు ఉద్యోగులను ప్రసన్నం చేసుకునేందుకు ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. అయితే ఇది వాస్తవమై వాస్తవమైన ఉపశమనాన్ని కలిగించకపోతే ప్రభుత్వంపై ఆందోళనలు మరింత తీవ్రమవుతాయి. ప్రస్తుత పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఉద్యోగుల సమస్యలపై సమగ్ర నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఐఆర్డీఏలు మరియు పీఆర్సీ వంటి అంశాలను తక్షణమే పరిష్కరించి ఉద్యోగ, ఉపాధ్యాయ మరియు పెన్షనర్ల మనోభావాలను గౌరవించాలి. ప్రభుత్వం స్పందించకపోతే ఉద్యోగ సంఘాల ఆందోళనలు మరింత ఉధృతమవడం తథ్యం. ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని వీలైనంత త్వరగా ఆర్థిక సమస్యలను పరిష్కరించాలి.